అర్షిణీ విద్యా సంస్థలు ఇంజనీరింగ్ విద్యలో అడుగు పెట్టడం రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయస్వామి అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా విద్యకు పెద్దపీట వేస్తున్నారని అన్నారు విద్యారంగంలో మంచి పేరున్న గోరట్ల రవికుమార్ ఇంజనీరింగ్ విద్యారంగంలో అడుగు పెట్టడం నిజంగా అభినందనీయమని అన్నారు గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేసిందని విద్యార్థుల ఫీజుల బకాయిలు పెండింగ్లో పెట్టి వెళ్లిందని ఆ బకాయిలను దశలవారీగా చెల్లిస్తున్నామని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు బాలిక విద్యకు పెద్దపీట వేస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో విద్యారంగంలో సీనియర్ కృష్ణం రాజు సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గోరెంట్ల కవిత డైరెక్టర్లు గోరెంట్ల హర్షిణి గోరంట్ల వి హర్షిత్ తదితరులు పాల్గొన్నారు

గౌరవతః ఉప ముఖ్యమంత్రి శ్రీ బొట్టుపాటి రవి గారికి అలాగే సాంఘిక సంక్షేమ శాఖ శాఖా మంత్రులు యోరేనయ్ స్వామి గారికి కుంగూరు శాసన సభ్యులు దామన్ సేల్ జనార్దన్ రావు గారికి నరత్తనపురం శాసన సభ్యుల్ శ్రీ కుమార్ గారికి మార్కాపురం సర్సబ్ సభ్యుల్ నూతన మహిళా కళాశాల ప్రారంభోత్సవం స్వామి గారు అలాగనే రవి గారు అలాగనే ఒంగోలు శాసనసభ్యులు రామచర్ల రావు గారి చేతుల మీదుగా హర్షిత్ బాబు రామచంద్ర సత్యనారాయణ గారు ఒంగోలు విద్యార్థుల చక్కటి క్లాప్స్ బిఎన్ విజయ్ కుమార్ గారు లోకసాన బాలాజీ గారు గంగా సుజాత గారు నారాయణ రెడ్డి గారు వీరి చేతుల మీదుగా నూతన ప్రోచర్ ఆవిష్కరణ విద్యార్థులు కరతాల ధనులతో నూతన ప్రోచర్ ఆవిష్కరిస్తున్నారు దావచెల్ల జనార్థన రోగాలు అలాగనే సంతోన తోల్పాడు శాసన సభ్యులు విజయ్ కుమార్ గారు చేతులు చుథం గురుత్వం కళ్యాణ ఆరోగ్యం ధన సంశాయ తీపీర్ణం స్థుతి దీపజ్యోతి నమస్తుతే దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనధనః దీపజ్యోతి పరబ్రహ్మ సన్యా దీప నమస్తుతే శుభం కృత్వం కళ్యాణం ఆరోగ్యం ఆరోగ్యం గారు అదే విధంగా మన స్వామి గారు ముంగోలు ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు అదేవిధంగా మ్యారిటైమ్ బోర్డ్ చైర్మన్ గారు మేయర్ గారు మన చైర్మన్ టూరిజం స్టేజ్ మీద ఉన్న ఇతర పెద్దలందరికీ నమస్కారాలు ఈరోజు నా కాన్స్టిట్యున్సీలో హర్షిణి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ ఉమెన్ స్టార్ట్ చేయడం ఎంతో సంతోషంగా ఉంది ఈ క్యాంపస్ మీ అందరికీ తెలుసు హైవే మీద ఉండి చాలా బ్యూటిఫుల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా ఉంది రాబోయే కాలంలో ఈ కాలేజ్ చాలా పాపులర్ అవుతుంది బి వన్ ఆఫ్ ద బెస్ట్ కాలేజెస్ ఇన్ ఇన్ ద ఒంగోలు డిస్ట్రిక్ట్ అండ్ మోర్ ఓవర్ వన్ ఆఫ్ ద బెటర్ కాలేజెస్ ఇన్ ద స్టేట్ అని నేను భావిస్తూ ఉన్నాను అందుకని హజ్ని కాలేజ్ రవి గారికి వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్కి అందరికీ నా పెరుపుర నమస్కారాలు కంగ్రాచులేషన్స్ అండ్ బెస్ట్ విషయా థ్యాంక్ యూ ఈరోజు శ్రీహర్షిని విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ కాలేజీ పర్టికులర్ ఫర్ విమెన్ మంచి ఇన్స్టిట్యూట్గా పేరుంది హర్షిణి విద్యా సంస్థల అధినేత రవి రవికుమార్ గారు మరి మన విజయ్ కుమార్ గారు చెప్పినట్టుగా జిల్లాలోనే ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజీగా రూపుదిద్దుకోవాలని మంచి అట్మాస్ఫియర్ మంచి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా బ్రహ్మాండంగా ఉంది విద్యార్థులు కూడా గతంలో కూడా డిగ్రీ కాలేజీ నుంచి కూడా మంచి అవుట్కమ్ మంచి రిజల్ట్ ఉన్నటువంటి విద్యా సంస్థ ఒక రెప్యూటెడ్ ఆర్గనైజేషన్గా ఉన్నటువంటి మన శ్రీహర్షిని విద్యా సంస్థలో ప్రత్యేకంగా ఈరోజు మరలా ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురావటం చాలా సంతోషదాయకం మరి కాలేజీ బాగా అభివృద్ధి చెందాలని అనేక అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులో ఉండి మంచి క్యాంపస్ సెలెక్షన్స్తో ఉండి అందరి విద్యార్థులు ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాను తలమానికంగా ఉండే విధంగా ఈ విద్యా సంస్థ కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుస్తున్నాను థ్యాంక్ యూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి చుట్టుపక్కల ప్రాంత నాయకులకు పత్రికా ప్రముఖులకు ముందుగా హృదయపూర్వక నమస్కారాలు చిన్నారులకు నా శుభాశిసులు అందిస్తా ఉన్న చాలా సంతోషం మన ప్రాంతంలో ఒక మహిళ ఉమెన్స్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ రావడం మన జిల్లాకు ఒక మంచి అదృష్టంగా భావించాలి ఎందుకంటే మన బాలికలందరూ కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తూ ఉండేది అటువంటిది ఈరోజు మన జిల్లాలోనే మన జిల్లా హెడ్ క్వార్టర్ పరిసర ప్రాంతాల్లోనే ఈ కాలేజీ రావడం మన అందరికి కూడా ఒక రకంగా మన ప్రాంత ప్రజలకు అదృష్టంగా భావించాలి రెండవది రవికుమార్ ఈ కాలేజీ కరెస్పాండెంట్ చైర్మన్ అయినటువంటి రవికుమార్ గారు మంచి విద్యావేత్తగా ఈ ప్రాంతానికి రన్ చేసినటువంటి అనుభవశాలిగా ఉన్నాడు కాబట్టి ఈ ఇంజనీరింగ్ కాలేజీ కూడా బ్రహ్మాండంగా నమ్మకం మా అందరిలో ఉంది తప్పకుండా ఈ కాలేజ్ సక్సెస్ఫుల్ గా ముందుకు రన్ కావాలని మన విద్యార్థుల జీవితాలు వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఆఫ్ ఇంజనీరింగ్ ఫర్ యొక్క కొత్త కాలేజీకి శ్రీకారం చుట్టేటువంటి ఒక మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అతిరథ మహారథులు మినిస్టర్స్ కానీ అలాగే ఎమ్మెల్యేస్కి అలాగే ముఖ్య నాయకులకి అందరికీ కూడా పేరు పేరు నా హృదయ నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశిషాలు తెలియజేస్తున్నాను రవి గారు చాలా కష్టపడి అంచెలంచెలుగా ఎదిగి కాలేజీలని మరి అభివృద్ధి చేసుకుంటూ చివరికి ఇంజనీరింగ్ కాలేజీ అందులోనూ కూడా ఉమెన్స్ కోసం ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఒక కాలేజీ హైవేకి హైవే పక్కనే ఉండడము బస్ ఫెసిలిటీస్ కానివ్వండి అన్ని ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉన్నటువంటి ఒక మంచి కాలేజీ మరి ఆడపిల్లల కోసం ఏర్పాటు చేయడం అనేది మొదటగా వారిని వారి కుటుంబ సభ్యులు నేను అభినందిస్తున్నాను అలాగనే ఆడపిల్లలు కోసమే పెట్టారని అంటే ఆడపిల్లల మీద ఉండే నమ్మకం పిల్లలు చక్కగా చదువుకుంటారని మంచి డిసిప్లిన్తో చెప్పినట్టుగా వింటారని బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోనికి మరి ముందుకు రావాలని చెప్పేసి మరిఫూర్తిగా విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు ఈరోజు చాలా సంతోషం మన ఒంగోలు అర్షిని కాలేజ్ వాళ్ళు కొత్తగా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెట్టడం అలాగే మన గొరెంట్ల రవి గారు అంచెలంచెలుగా ఎంతో కష్టపడి ఒక చాలామందికి పేద విద్యార్థులకు కూడా సేవ చేసి వాళ్ళకి ఎడ్యుకేషన్లో మేము ఏది రికమెండ్ చేసినా ఎందుకన్నా పంపించండి మేము చూసుకుంటానని ఒక మంచి మనసుతోటి చాలామంది మా నియోజకవర్గం కొండేపులో చాలామందికి కూడా ఫ్రీ కన్సెషన్ కూడా ఇవ్వడం జరిగింది ఆయనకి ఆ భగవంతుడు ఇంకా అంతా బాగా జరగాలని ఆయన ఏ రంగంలో రాణించాలన్నా అన్నీ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రవికుమార్ గారికి మరొక్కసారి విషు బెస్ట్ ఆఫ్ లక్ సార్ థ్యాంక్ యూ నమస్కారాలు చాలా సంతోషం ఈరోజు ఉంగ్రో ఒక మంచి కార్యక్రమం పెట్టుకోవటం మమ్మల్ని అందరినీ కూడా వేదిక మీద ఉండే అందరినీ కూడా ఈరోజు పిలిచారు కాకపోతే రవి గారు ఆ రోజు పన్నెండవ తారీఖు పెట్టుకుంటామంటే సరే మంచిది మంచి రోజు పెట్టండి అట్లానే అనుకున్నాం తర్వాత డిఆర్సీ మీటింగ్ ఉంటాం తర్వాత అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా కలెక్టరేట్లో మీటింగ్ ఉండటం వల్ల అంతా కొంచెం అయింది అయినా కూడా ఈరోజు అందరం కూడా కలిసి కలిసిని మన రవి గారు వెళ్ళాలి బాగా ఇంకా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అందరం కూడా రావటం కూడా జరిగింది ఈరోజు ఒకసారి గమనించుకున్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఒక ఐఓఎం కోచింగ్ సెంటర్ తోటి ప్రారంభించి ఆ తర్వాత రెండు రెండు వేల మూడులో డిగ్రీ కాలేజీ రెండు వేల నాలుగులో ఇంటర్మీడియట్ కాలేజీ దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థలో ఉండి ఆయనకంటూ ఒక ప్రత్యేకతగా ఈరోజు మన జిల్లాలో తెచ్చుకోవటం చాలా సంతోషమైన విషయం ఎప్పుడూ నిరంతరం కూడా కష్టం చేస్తూ మంచి ఇన్స్టిట్యూషన్ అని ఒక పేరు తెచ్చుకొని ఎన్నో కుటుంబాలు ఎంతోమంది కూడా ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి వాళ్ళని కూడా మనం చూసాం అట్లా ఒక ఇన్స్టిట్యూషన్కి ఒక మంచి పేరు రావాలంటే దాని భవిష్యత్తులో కూడా ఇదివరకు ఏ విధంగా వాళ్ళు కోచింగ్ ఇచ్చారు ఇవన్నీ కూడా చూసే పరిస్థితులు ఉంటాయి అలాంటి వ్యవస్థలో ఈరోజు బాగా ఒక మంచి పేరు తెచ్చుకొని ఈరోజు ప్రత్యేకించి ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టడం అనేది కూడా చాలా సంతోషమైన విషయం ఎందుకంటే ఈరోజు ఆడపిల్లలు అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్తున్నారు అన్ని విధాలుగా కూడా ఈరోజు ఒక్కళ్ళే పోయి ఈరోజు అదర్ కంట్రీస్లో కూడా చదువుతూ ఉద్యోగాలు చేసే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు ఆడపిల్లలు కూడా ప్రతి ఒక్క రంగాల్లో కూడా ముందుండాలనే ఉద్దేశంతో ఒక మంచి ఇన్స్టిట్యూషన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్స్ది ఇక్కడ పెట్టడం చాలా సంతోషమైన విషయం అని చెప్పేసి తెలియజేస్తూ తప్పకుండా కూడా ఇది కూడా ఒక మంచి వ్యవస్థగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఒక మంచి పేరు వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఎప్పుడు కూడా పార్టీని కూడా అదే విధంగా ఇందాక మన సత్య అన్నట్టు పార్టీ అనేది ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా దానికి పేదవాళ్ళనే చూసి దానికి తప్పకుండా కూడా ఒక డిస్కౌంట్లో అందరూ కూడా బాగుండాలనే మంచి ఉద్దేశం మంచి సంకల్పం ఉండా రవి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ ఇన్స్టిట్యూషన్ ఇంకా మంచి జరగాలని తప్పకుండా కూడా మంచి పేరు మన రాష్ట్రంలో వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం ఇంజనీరింగ్ కాలేజీలోకి అడుగుపెట్టడం గొప్ప స్వపరిణామం అవి కూడాను మహిళా ఇంజనీరింగ్ కాలేజీ మన జిల్లాలో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ అనుకుంటాను ఇది ఈ కాలేజీ ఏర్పాటు చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయం వారికి యాజమాన్యంలో ఉన్నటువంటి సిబ్బందికి విద్యార్థి విద్యులు అందరూ కూడా నేను కంగ్రాచులేషన్ చేస్తాను ఎందుకంటే ఈ విద్యా సంస్థ ద్వారా మరింత బాలికా విద్యను ప్రోత్సహిస్తూ మహిళల ఉన్నత చకరాలకి ఎదిగేదానికి ఇక్కడ తోడ్పాటు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళల్ని ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు దానిలో భాగమే ఈ మహిళా ఇంజనీరింగ్ కళాశాలను ఇక్కడ ఏర్పాటు చేయటం రవికుమార్ గారు జూనియర్ కాలేజెస్ హై స్కూల్స్ ఇవి నడుపుతున్నాను వారి యొక్క చారిటీ కూడా మనకి మధ్య పాడు వచ్చినప్పుడు పిల్లలు చదువు మంది అంటే ముఖ్యమంత్రి గారు చెప్పగానే నా పిల్లల్ని చదివిస్తామని ముందుకొచ్చి చదువు మాన్న పిల్లలకి విద్యను వాళ్ళకి చదివి ప్రయోజకులు చేసే విధంగా వారు ముందుకు వచ్చారు ఇదే కాకుండా చాలామందికి ఫీజులు చదువు కూడాను అంత వాళ్ళకి అండగా ఉంటూ ముందుకు వస్తా ఉన్నారు గత ప్రభుత్వంలో విద్యా వ్యవస్థలో కాలేజీలు పెట్టడానికి భయపడేటువంటి పరిస్థితి చాలామంది ఫీజు రింబర్స్మెంట్ పెట్టే పరిస్థితి అయినప్పటికీ కూడాను ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మన ప్రభుత్వం పోయిన విద్యా సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎస్సీ ఎస్టీలకు అయితే పూర్తి స్థాయి ఫీజులు ఇవ్వడం జరిగింది మిగిలిన వాళ్ళకు కూడాను దాదాపుగా డెబ్బై శాతం ఫీజులు మిగిలిన కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది గత ప్రభుత్వం బిడ్డ బకాయిలు కూడా తీర్చేదానికి ఒక కమిటీ జరిగింది అవి కూడా తీసుకొని యాజమాన్యానికి అండగా ఉండేదానికి కూడా మన ప్రభుత్వం సిద్ధంగా ఉందంటే విద్యార్థులకు సహకారమే కాకుండా యాజమాన్యాలు కూడా బలోపేతం అయితేనే మాత్రమే ఈ సమస్యలు సాధిస్తాయనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు నమ్మారు చేసేవాళ్ళంటే ఆ వాళ్ళు చేసిన అప్పులకే వాళ్ళు దన్నాలు చేస్తా ఉంటే ఆ అప్పులు ఎలా తెచ్చాలని మంత్రుల కమిటీ అధికారులు కమిటీ లేచి ఆ ఫీజుమెంట్ కూడా పూర్తి స్థాయిలో చేయడానికి మన ప్రభుత్వం కంకణబద్ధర ఉన్నారు అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విద్యార్థిని విద్యార్థుల యొక్క సిలబస్ దగ్గర నుంచి వారి యొక్క పాస్ కోసం వారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు యూనిఫామ్ దగ్గర నుంచి షూ బెల్ట్ టై దగ్గర తీసుకుంటున్నారు ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థ బలోపేతం దేశాల్లో ప్రఖ్యాతి ఇన్స్టిట్యూట్స్ మన రాష్ట్రానికి వచ్చే విధంగా అదే దేశాల్లో ఉన్న ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ కూడా మన రాష్ట్రానికి తీసుకొచ్చేందుకే వారి కృషి ఎనలేనిది ఈ సందర్భంగా ఈ హర్షిణి ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజీ కీర్తిగా ప్రదేశంలో మరింతగా రాయాలని ఇక్కడ విద్యార్థుల్లో మంచి ఉన్నత శిఖరాలు రావాలని దేశ విదేశాల్లో మంచి ఉద్యోగాల స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మచ్ మేయర్ గారికి ఇక్కడ విచ్చేసిన విద్యార్థులు విద్యార్థులకి అందరూ కూడా నమస్కారం ఉమెన్స్ కాలేజ్ పెట్టడం జరిగింది కంగ్రాచులేషన్స్ ముందుగా రవి గారికి రవి మా ఊరు చదుపల్లిపాడు దాదాపు తొంభై ఐదు నుంచి కోచింగ్ సెంటర్ పెట్టి తర్వాత అంచెలంచెలకు ఎదిగి ఇవాళ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టే స్థాయికి వచ్చాడు ఇంకా బాగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి ఇంకా ఎక్కువ మందికి విద్యలు విద్యలో ప్రమీణం తీసుకురావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఇంకా మన ప్రాంతంలో కూడా ఇందాక చెప్పేట్టు మన స్వామి కానీ సత్యగారు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఇందాక ఏదన్నా సరే చిన్న ఫోన్ చేసినా సరే వీళ్ళకి కొద్ది పేద విద్యార్థులు ఏదైనా సహాయం చేయాలని ఇమీడియట్గా పంపించమని చెప్పే వ్యక్తి మన రవి రవి నువ్వు పంపాయించే దాంట్లో పది బాధ చదువుకునే వాళ్ళకు కూడా పది మందికి హెల్ప్ చేయి నీ కాలేజీ ఇంకా ఉన్న స్థాయికి చెప్పి కూడా మరొకసారి మనసారా కోరుకుంటూ ఈ కాలేజీకి మేము కూడా ఈ రాష్ట్రంలో హైదరాబాదు అటుపక్క ఏ విధంగా అయితే రికమెండేషన్ తోటి లెటర్ పంపిస్తాము నీ కాలేజీకి కూడా ఇలా సీట్ అని మేము రాసి లెటర్ రాసి నీకు పంపించే స్థాయికి ఈ కాలేజీ ఎదగాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ

ముప్పై సంవత్సరాల నుంచి వెంగోలులో అయోవయం అనే కోచింగ్ సెంటర్గా తర్వాత హర్షిణి విద్యా సంస్థలుగా దినదినాభివృద్ధి చెందుతూ వెంగోలులోని అద్దంకి మార్టు ఏడు దాదాపుగా స్కూలు ఇంటర్మీడియట్ డిగ్రీ పీజీతో దాదాపు పదివేల మంది పిల్లలతో ఉన్న అగ్రగామి విద్యా సంస్థ శ్రీహర్షిణి విద్యా సంస్థలు ఈరోజు మరొకరికి ముందుకు వస్తూ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా వెంగోలులో మొట్టమొదటి మహిళా ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభిస్తున్నాం చాలా సంతోషం ఉమెన్ ఎంపవర్ ఉమెన్ ఎడ్యుకేషన్ని ఎంపవర్ చేయాలని హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇవ్వాలని ఆల్రెడీ అర్షిణికి గర్ల్స్ పరంగా సెక్యూరిటీ అని గత ముప్పై ఏళ్ళుగా మేము పేరు తెచ్చుకున్నాం ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం కాలేజీలో ఉండి పనిచేస్తూ పిల్లల క్షేమం గురించి ఆలోచిస్తాం అందువల్లే పేదల పట్ల పేరెంట్స్కి ముఖ్యంగా శ్రీ అంటే ఒక మంచి అభిప్రాయం ఉంది ఒక మంచి ఒపీనియన్ ఉంది ఒక మంచి భరోసా ఉంది అలాంటి శ్రీహరిషిని ఆధ్వర్యంలో ఈరోజు శ్రీనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ ఫర్ విమెన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది దానిలో చాలా అడ్వాన్స్ కోర్సెస్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అలానే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ అలానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ పీసీఈ ఐటీ అలాంటి అడ్వాన్స్ కోర్సులు తీసుకురావడం జరిగింది అలానే ఎంసీఏ ఎంబీఏ అవి కూడా ఏమింగ్ తీసుకురావడం జరిగింది రాబోయే రోజుల్లో ఇంజనీరింగ్ కాలేజీని హండ్రెడ్ పర్ పర్సెంట్ ప్లేస్మెంట్గా తీసుకెళ్ళబోతూ ఉన్నాం మీ అందరికీ తెలుసు గత ఇరవై సంవత్సరాలుగా డిగ్రీ విద్యా విధంగా ప్రతి సంవత్సరం వందల మంది విద్యార్థులకు మేము క్యాంపస్ ప్లేస్మెంట్లు ఇప్పిస్తున్నాం డిగ్రీ లెవెల్లోనే ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకరికి క్యాంపస్ ప్లేస్మెంట్ వస్తుంది అలాంటి మేనేజ్మెంట్ మేము మరింత పటిష్టంగా పనిచేసి ఇంజనీరింగ్ చేసిన ప్రతి విద్యార్థినికి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్తో బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది మైనా ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్ ఫెసిలిటీ కూడా కంప్లీట్ ఏసీ హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాము ఇంద్రా నగర్ రంగాల 50 కిలోమీటర్స్ రేడియస్ లో బస్ ఫెసిలిటీస్ ఉన్నాము ఫుల్ సెక్యూర్ క్యాంపస్ నాకు పర్మిషన్ వచ్చిన ఇంజనీరింగ్ సీట్ 360 అయితే ఈ కాలేజ్ లో ఆల్్రెడీ 300 కంప్యూటర్స్ కంటం జరిగింది అంటే ఏఐసిటి నార్మ్స్ కు నుంచి శస్తంస్తం ఇన్‌స్టాల్ చేయదన్న సవతమే మొత్తం మీద సవత్రా 50 లక్షల రూపాయలు ఖర్చు చేసి లైబ్రరీ ఏర్పాటు చేయించడం జరిగింది అలాగనే మిగల ఫిజిక్స్ ల్యాబ్ గాచ్చు కెమిస్ట్రీ ల్యాబ్ గాచ్చు వర్క్ షాప్ గాచ్చు ఆల్ ఆస్పెక్ట్స్ లో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఇంజనీరింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది శ్రీవర్షిటీ విద్యా సంస్థల యొక్క ఖ్యాతికి ఏమాత్రం తగ్గకుండా మరింత ఉన్న తెచ్చేలాగా శ్రీవర్సిటీ మహిళా ఇంజనీరింగ్ కాలేజ్ని తీర్చిదిద్దబోతున్నాయని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుందాం థ్యాంక్ యూ till now, hashni has now showed the academic excellence in school, inter and degree and pg levels. right now it is stepping into the realm of higher education and it is uh, hashni's main motto is to encourage um, uh, the empowering of women through technical education. thank you so much. this is dr. hashni, daughter of Ravikumar. ది స్టార్ట్ ఆఫ్ దిస్ న్యూ కాలేజ్ ఇస్ ఎగ్జాక్ట్లీ ది గ్రాన్ ఆఫ్ న్యూ ఇయర్ దాట్ ఇస్ గోయింగ్ టు హ్యాపన్ ఇన్ దిస్ డిస్ట్రిక్ట్ విచ్ ఓన్లీ టెల్స్ నాట్ ఓన్లీ స్టడీస్ బట్ ఆల్సో టెల్స్ ద స్టూడెంట్ హౌ టు ట్యాకిల్ ది సిచువేషన్స్ దాట్స్ గోయింగ్ టు హ్యాపన్ ఇన్ ప్రెసెంట్ జనరేషన్ దాట్ ఈస్ ట్వంటీ ఫస్ట్ సెంచరీ నాట్ ఓన్లీ టీస్ ద స్టూడెంట్స్ ఫర్ హౌ టు స్టడీ అండ్ వాట్ టు డూ అబౌట్ దిస్ స్టడీస్ బట్ ఆల్సో టు డీల్ విత్ ది రియల్ సిచ్యువేషన్స్ దాట్ ద గోయింగ్ టు ఫేస్ ఇన్ ద ఫ్యూచర్ లైఫ్ థ్యాంక్ యూ పిల్లలకు సెక్యూరిటీ పరంగా అన్ని విధాలా చూసుకుంటాము చాలా కేర్ తీసుకు అంటే ఇప్పటికీ కూడా ఇంటర్మీడియట్ గర్ల్స్ అంతా మన ఇంటి